Hi friends, welcome to our channel Unstoppable Achievements. ఈరోజు స్వర్ణాంధ్ర two zero four seven survey చేసి సర్టిఫికెట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఈరోజు నేను వివరిస్తానండి. ఇందుకోసం మీరు ముందుగా గూగుల్ యాప్ ఓపెన్ చేయాలండి. ఈ యాప్ ఓపెన్ చేయాలండి. గూగుల్ యాప్ ఓపెన్ చేసి కుడివైపున ఉన్న కెమెరా సింబల్ మీద క్లిక్ చేయాలండి. క్లిక్ చేస్తే ఫొటోస్ ఓపెన్ అవుతాయండి. డిపార్ట్మెంట్ వారు మనకి ఇచ్చిన క్యూఆర్ కోడ్ని సెలెక్ట్ చేయాలండి. సెలెక్ట్ చేస్తే ఒక లింక్ ఓపెన్ అవుతుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయాలండి మనం. ఈ లింక్ ఓపెన్ అవుతుందండి. ఈ లింక్ మీద క్లిక్ చేస్తే పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఇక్కడ రెండు భాగాలు ఉంటాయండి. మొదటి భాగంలో మనం డీటెయిల్స్ ఎంటర్ చేయాలండి. ముందుగా మీ పేరు ఎంటర్ చేయాలి. మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలండి. ఇక్కడ రెండో రెండో భాగంలో ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ మీద పొందండి మీద క్లిక్ చేయాలండి. క్లిక్ చేసి వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలండి. వన్ ఓటీపీని ఎంటర్ చేసి ఓటీపీని ధృవీకరించడం మీద క్లిక్ చేయాలండి. క్లిక్ చేసిన తర్వాత జిల్లా ఎంచుకోవాలండి. తర్వాత మూడవదిగా వయసు ఎంటర్ చేయాలండి. తర్వాత జెండర్ ఎంటర్ చేయాలండి. తర్వాత అంటే ఆడలేక మగ అని. వృత్తి ఎంటర్ చేయాలండి, అంటే ఏం చేస్తున్నారు అనేది. ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలండి. ఈమెయిల్ ఎంటర్ చేసిన తర్వాత మన డీటెయిల్స్ ఎంటర్ చేయడం అయిపోతుంది. తర్వాత గవర్నమెంట్ వారు మనకి పది క్వశ్చన్లు ఇస్తారండి. అందులోని ఆ క్వశ్చన్స్కి మన అభిప్రాయాలని సెలెక్ట్ చేసి చెప్పాలండి. మొదటిదిగా రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ కోసం విజన్. ఒక్కొక్క క్వశ్చన్కి మూడు ఆప్షన్ సెలెక్ట్ చేస్తే ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుందండి. మనం నచ్చిన ఆప్షన్ సెలెక్ట్ చేయొచ్చు. రెండో ఆప్షన్ వచ్చి ఆర్థిక అభివృద్ధికి కీలక రంగాలు. మూడవది వచ్చి జీవన ప్రమాణాల పెంపు. నాలుగవది వచ్చి సుస్థిర మరియు పర్యావరణ అనుకూల వృద్ధి. ఒక్కొక్క క్వశ్చన్కి మూడు ఆప్షన్ సెలెక్ట్ చేస్తే ఆ ఆప్షన్ క్లోజ్ అవుతుందండి. ఐదవదిగా భవిష్యత్తు నైపుణ్యాలు మరియు ఉద్యోగ అవకాశాలు. ఆరవదిగా పాలన మెరుగుపరచడం. మనం నచ్చిన ఆప్షన్ సెలెక్ట్ చేయొచ్చండి.
ఆరవది ఏడవదిగా మహిళా సాధికారత, రైతుల ఆకాంక్షలు, బలహీన వర్గాల ఆకాంక్షలు, భారతదేశం మరియు ప్రపంచానికి ఆంధ్రప్రదేశ్ నిర్వహించాల్సిన పాత్ర. ఇలా మూడు ఆప్షన్ సెలెక్ట్ చేయాలండి. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే ఇక్కడ లెవెన్త్ ఆప్షన్ లెవెన్త్లో ఒక కాలం ఇచ్చారు, మనం ఎంటర్ చేయొచ్చు. మనం ఏమైనా మంచి అభిప్రాయం చెప్పాలనుకుంటే పదకొండో కాలంలోని మన అభిప్రాయాలు చెప్పొచ్చండి. ఇవన్నీ చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయాలండి. మీ సమాధానం విజయవంతంగా సమర్పించబడిందని వస్తుందండి. సరే మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీ పేరు, మీ ఫోన్ నెంబర్ కనబడుతుందండి. జనరేట్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేయాలండి. ఇది సర్కిల్లో ఉంది కదండి, ఇది ఇక్కడ క్లిక్ చేస్తే మీకు సర్టిఫికేట్ డౌన్లోడ్ అవుతుంది. స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, లేదా ప్రింట్ నొక్కి ప్రింట్ మీద నొక్కి పీడిఎఫ్లో సేవ్ చేసుకోవచ్చు కావాలంటే. ఇలా పీడిఎఫ్లో సేవ్ చేసుకోవచ్చండి. లేదా ఈ సర్టిఫికేట్ని మనం స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఈ విధంగా సర్వే పూర్తి చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching my video. Please like, share, subscribe our channel. Thank you.